హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చికెన్ పికెల్ చేస్తున్నాను. ముందుగా దానికి కావాల్సింది ఒక హాఫ్ కిలో చికెన్ అండ్ అప్పుడే ఆడించుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్టు, కారం అండ్ మసాలా పౌడరు, యాలకులు, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ వేసిన మసాలా పౌడరు. ముందుగా ఏం చేయాలంటే ఈ చికెన్ చిన్న చిన్న పీసెస్ కింద చేసుకుని దాంట్లో పసుపు, తగినంతగా ఉప్పు కలిపి కొంచెం ఆయిల్ వేసి దీన్ని ఒక గంట సేపు ఈ విధంగా నానబెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. తర్వాత దాన్ని ఒక వేడి వేడి చేసిన ఒక కడాయిలో దాన్ని వేయించుకోవాలి. చూడండి, దీంట్లోనే చికెన్లో నీళ్లు అన్నీ పోయే వరకు ఈ చికెన్ని మనం నీట్గా ఉడకబెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ చికెన్ ముక్కల్లోనే వాటర్ ఉంటుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఈ ముక్కల్ని బాగా ఉడకబెట్టేసుకోవాలి. ఎందుకు వేరుశనగ నూనె అంటే పచ్చళ్ళకి వేరుశనగ నూనె తీసుకుంటే అవి కొంచెం టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనము నిల్వ పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా మనం అప్పటికప్పుడు తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు నీళ్లు లేకుండా ఆడించుకుని ఈ పిక్కిలకి వాడుకోవాలి. యాక్చువల్గా ఆవాలు మెంతులతో కూడా చేస్తారు ఇది, కానీ నేను ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా పౌడర్లతో ఈ పచ్చడి చేస్తున్నాను. ఎందుకంటే ఇది నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా కర్రీస్ తొందరగా చేసుకోలేనప్పుడు కొంచెం ఈ పచ్చడి వేసుకుని మనం కొంచెం పెరుగన్నం తినేస్తే సరిపోతుంది. టైం లేనప్పుడు కూడా ఇది మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నీళ్లు మొత్తం ఇంకిపోతున్నాయి. ఈలోపు నేను ఇంకొక వేరే కడాయిలో ఆయిల్ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఈ గ్లాసు ఆయిల్ వేసానండి. హాఫ్ కిలోకి ఈ గ్లాసు ఆయిల్. చూడండి, నూనె బాగా వేడయ్యింది. దీంట్లో మనము ఈ విధంగా వేయించుకున్న ముక్కల్ని ఈ ఆయిల్లో వేసి బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. చూడండి ఫ్రెండ్స్, బాగా చికెన్ బాగా వేగిపోయింది. చూడండి, ఈ స్పూన్తో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. దాంతో ఒకసారి తిప్పుతాము.
సిమ్ పెట్టేశాను ఫ్రెండ్స్. ఆల్రెడీ ముక్కలు మనం ఉడకబెట్టేసినట్టే తర్వాత వేయించుకుంటున్నాం కాబట్టి ముక్క ఎటువంటి ఏ విధంగా పాడవదు. చూడండి, కమ్మటి వాసన వస్తుంది. ఒక 2 మినిట్స్ దీన్ని ఉడకబెట్టుకున్నాక తర్వాత దీంట్లో గరం మసాలా కూడా వేసేసానండి. ఒక్కసారి గరం మసాలా వేసాక కొంచెం ఈ గరం మసాలా జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అన్నీ ఉంటాయండి. ఇదిగోండి ఈ గరం మసాలా. సో ఇది వేసేసాక కొంచెం సేపు వేగనివ్వాలి. ఉప్పు అన్నీ తగినంతగా ముందుగానే వేసేసుకున్నాను ముక్క ఉడికేటప్పుడే. సో నెక్స్ట్ ఇలా వేడిగా ఉన్న ఒక 5 మినిట్స్ ఈ విధంగా వేయించేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి మనము కారం పొడి, పసుపు కలుపుకుందాము. ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే మళ్ళీ వేడి చేసేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసాక కారం వేసుకోండి, ఆ హీట్లో మగ్గిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, అంతా అయిపోయాక దీన్ని కొంచెం సేపు చల్లారనిచ్చేయాలి. బాగా చల్లారిన తర్వాత దీనిలో ఈ విధంగా ఒక నిమ్మకాయని లాస్ట్లో పిండుదాము. ఇంకా చల్లారాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చికెన్ పికెల్ పట్టుకోవాలి. లాస్ట్లో ఒక నిమ్మకాయ జ్యూస్ కలుపుకోవాలి, తక్కువే కలుపుకోండి. చూడండి, రెడీ అయింది. దీన్ని కంటైనర్లో తీసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఎట్లా ఉందో చూద్దాం ఫ్రెండ్స్ అన్న రైస్లోకి. చూడండి, ఈ విధంగా కలుపుకుని తింటుంటే Wow, super! అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసుకోండి. ఎప్పుడైనా కర్రీస్ లేకపోతే ఇది పెట్టుకుని కొంచెం రైస్ తినేసి కొంచెం పెరుగుతో మనం తినేస్తే అక్కడికి మనకి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా చికెన్ పికిల్ని రెడీ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, లైక్ చేయండి. Bye friends.